చాలామంది మొత్తం పనులు అనేవి చాలా వేగంగా మెటీరియల్ అండి. ఇక్కడైతే రాడ్ బెండింగ్ వర్క్ మన ఛానల్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఏపీఎన్ఆర్టీ దగ్గరికి వచ్చాం. మీరు చూడొచ్చు, సైట్ లోపల అయితే ఈ ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ అయితే పనులు అనేవి బాగా జరుగుతున్నాయి అన్నమాట. ఇదిగోండి చూడండి ఒకసారి లోపల ఎలా ఉందో. మొత్తం చాలా భారీ మిషనరీతో అయితే పనులు అనేవి జరుగుతున్నాయండి. చూడొచ్చు మీరు. ఇక్కడైతే చాలా వేగంగా అనేవి జరుగుతున్నాయండి ఏపీఎన్ఆర్టీ దగ్గర. చూడొచ్చు మీరు, సైట్లో ఎటు చూసినా కానీ పనులు అనేవి జరుగుతున్నాయి. ఈ ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ కూడా చూసారు కదండి, ఎంత భారీ యంత్రాలను అయితే పనులు చేస్తున్నాయో భారీ యంత్రాలతో. మొత్తం పనులు అనేవి చాలా వేగంగా అనేది జరుగుతున్నాయి. మీరే చూడొచ్చు. మనం కొంచెం ముందు వరకు వచ్చాం అనమాట. చూస్తున్నారా, ఈ అసలు భారీ యంత్రాలండి, మీరు చూడొచ్చు. ఇదిగోండి ఈ పునాదులు కూడా వేసే యంత్రాలను కూడా చూడొచ్చు మీరు, ఎలా ఉంది ఏంటి అనేది. పనులు అయితే చాలా వేగంగా అనేది చేస్తున్నారండి. ఒకసారి మీరే చూడండి, మొత్తం చాలా వేగంగా పనులు జరుగుతున్నాయండి. ఎక్కడ చూసినా కానీ పెద్ద పెద్ద మిషనరీతో చాలా వేగంగా అనేది పనులు అయితే చేస్తున్నారు. ఇంకా మనకి రాఫ్ట్ ఫౌండేషన్ వర్క్లు ఇవైతే త్వరలోనే పూర్తయిపోతాయండి. చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి, ఈ మిషనరీకి భారీగా వెల్డింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇంట్లోకి వెళ్ళట్లేదు అనమాట, రోడ్డు మీద నుంచి అయితే చూపిస్తున్నా మీకు. అంటే లోపల సార్ వాళ్ళు అరుస్తారని కూడా చెప్పారు ఈయన, కాబట్టి మనం రోడ్డు మీద నుంచి తీస్తున్నాం అనమాట. చూడొచ్చు, ఇదంతా పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. చూడొచ్చు, భారీ మిషనరీ అయితే ఉంది, చాలా స్పీడ్గా చేస్తున్నారండి. ఇవి వచ్చేసి కిల్లర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారనమాట ఈ పనులు. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఈ ఫైల్ ఫౌండేషన్ మిషన్కి సంబంధించినవి కూడా ఇక్కడ చూడొచ్చు, భారీగా ఈ సామాగ్రి అయితే ఉందన్నమాట. మనం ఆల్రెడీ అక్కడ చూసాం కదండి ముందు వైపు ఎలా ఉంది ఏంటి అనేది. లోపల ఇప్పుడు మీకు వెళ్తా వెళ్తా సైట్లో అయితే చూపిస్తా అండి, బండి మీద వెళ్తా వెళ్తా. చూస్తున్నారు కదండి, ఈ సౌండ్స్ కూడా పెద్ద పెద్ద యంత్రాలతో చాలా పనులు అయితే జరుగుతున్నాయి. ఒకసారి చూడండి మీరే. చాలామంది వర్కర్లు కూడా ఉన్నారండి అసలు.
సార్ మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఒకసారి మొత్తం చూడండి, ఇది సైట్లో ఎలాగా పనులు జరిగి. ఇవి కూడా ఇవన్నీ పునాదులకు వేసే రాడ్ మెటీరియల్ అండి. ఇక్కడైతే రాడ్ బెండింగ్ వర్క్లు కానీ ఇవన్నీ నీట్గా చేసుకుంటున్నారు. ఇదిగోండి చూడొచ్చు మీరు. అలాగే ఇటువైపు కూడా చూడండి ఒకసారి సైట్లో ఎన్ని ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ ఉన్నాయో. ఇవి అయితే సాయిల్ టెస్ట్లు కూడా మొన్నే అయిపోయినాయండి, మొత్తం చేసేసారనమాట. ఇదిగోండి అసలు ఈ మిషనరీ చూడండి ఎంత భారీగా ఉందో అసలు. చూస్తున్నారు కదండి, చాలా భారీ మిషనరీ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి ఒకసారి మీరు ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూడండి ఒకసారి మీరు మొత్తం క్లారిటీగా చూసారు కదండి. ఈ పిల్లర్స్ మిషన్స్ ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా చూడండి. నేను ఇంకోసారి ఏంటంటే పర్మిషన్ తీసుకొని మీకు కొంచెం క్లారిటీగా దీని గురించి వివరంగా చెప్తానండి. ఇంకా మీదట మన ఛానల్లో ఫుల్ ఇన్ఫర్మేషన్గా అయితే వీడియోలు అనేవి పెడతా అండి. అలాగే మనం ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకు వెళ్తే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ చేయండి మన ఛానల్కి. చూస్తున్నారు కదండి ఎంత వేగంగా పనులు అనేవి జరుగుతున్నాయో. ఇక్కడ మనకి ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా పనులు అనేవి మొదలైనయండి. నేను అలాగే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ లోపల వెళ్ళి చూపిస్తాను అండి ఇంకా ముందు వీడియోలో అయితే. ఇక్కడ చూసారుగా ఫ్రెండ్స్, ఇంకా భారీగా ఉంది ఈ పిల్లర్స్ అయితే.
ఫ్రెండ్స్, వెనకైతే మీరు ఏపీఎన్ఆర్టీ ఎలా పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూశారు కదండి. ఇలాగే మన ఛానల్లో ఏంటంటే అమరావతి గురించి ఫుల్ ఇన్ఫర్మేటివ్గా అయితే ఇంకా ముందు వీడియోలు అయితే పెడతా అండి. అలాగే మనకైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట మనం. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.